ఎంత కష్టపడినా ఇంట్లో మనశ్శాంతి ఉండటం లేదా? ఎప్పుడూ బాధపడుతూ నిరాశకు లోనవుతున్నారా? చికాకులు బాగా ఎక్కువగా ఉన్నాయా? ముఖ్య కారణం నెగిటివ్ ఎనర్జీ. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఏ పని చేసినా మధ్యలో నిలిచిపోతుంది. కుటుంబంలో గొడవలు, కలహాలు ఎక్కువ అవుతాయి. డబ్బు పరంగా కూడా ఎన్నో సవాళ్లు ఎదుర్కోవాలి. ఎప్పుడూ నిరాశ, దుఃఖంతో ఇబ్బందులు ఎదుర్కోవాలి. ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడేవారు కొన్ని చిట్కాలు పాటిస్తే మంచిది. దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తిని తొలగించే శక్తి కలశానికి ఉంటుంది. ఈశాన్య మూలలో కలశాన్ని నుంచి వినాయకుడి స్వరూపంగా భావించి పూజించాలి. కలశాన్ని ప్రతిష్ఠించి వినాయకుడిని పూజిస్తే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. తర్వాత నీటిని మొక్కలకు వేసేయండి. నెగిటివ్ శక్తిని తొలగించడంలో ఉప్పు ఎంతో చక్కగా సహాయపడుతుంది. ఉప్పు నీళ్లతో తుడవడం, ఉప్పుని మీ ఇంటి మూలాల్లో వేయడం వల్ల ఇంట్లో ఉండే ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని తొలగించడంలో ఈ చిట్కా కూడా సహాయపడుతుంది. ఇంటి ప్రవేశ ద్వారం వద్ద పంచముఖ ఆంజనేయ స్వామిని పెట్టండి. నెగిటివ్ ఎనర్జీ పోతుంది. కర్పూరంతో కూడా ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని బయటకు తరిమి కొట్టచ్చు. ప్రతిరోజు సాయంత్రం కర్పూరాన్ని వెలిగించి ఇంటి మూలలో, ఇంటి ప్రవేశ ద్వారానికి చూపించండి. ఇలా చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది. ధూపం వెలిగించడం వల్ల నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది.